కమ్మని వంకాయ పెరుగు పచ్చడి. దానికి పెద్ద వంకాయ పుచ్చులు లేనిది తీసుకొని శుభ్రంగా కడిగి దాన్ని పొయ్యి నూనె రాసి దాన్ని పొయ్యి మీద పెట్టి కాల్చండి, సిమ్లో పెట్టి. తర్వాత అది ఉడికిన వెంటనే దాన్ని పొట్టు ఒలిచి దాన్ని ఇలా మ్యాష్ చేసుకోండి మెత్తగా. చేసిన తర్వాత దానికి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని చాప్ చేసి పెట్టుకోండి. చిన్న బాండిలో నూనె వేసుకొని దాంట్లో ఆవాలు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర వీటిని తాలింపుగా వేసి తాలింపు వేగినాక దోరగా వేగనివ్వండి తాలింపుని. అది కమ్మని వాసన వచ్చాక దాంట్లో మనం చాప్ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఉల్లిపాయలని కట్ చేసి ఆ కట్ చేసిన ఉల్లిపాయలని అక్కడ కళాయిలో వేసేసి ఉప్పు, పసుపు వేసి బాగా దగ్గరగా మగ్గనివ్వండి. ఎక్కువసేపు వేగక్కర్లేదు, ఉల్లిపాయ ఉడికిపోతే చాలు మనకి. చక్కగా బాగా కలుపుతూ దగ్గరికి అది తగ్గిపోయిన తర్వాత దాన్ని ఈ మ్యాష్ చేసిన వంకాయల్లోకి తిరగపెట్టి మొత్తం ఈ రెండింటిని కలిపి పూర్తిగా కలపండి. బాగా మిక్స్ అయినంత వరకు కలిపేసి ఒక పెరుగు ఉంటుంది కదా, కొంచెం మంచి ఫ్రెష్ పెరుగులోనే ఈ కలిపిన ముద్ద అంతటిని వేసేయండి. అందులో వేసి మొత్తం పూర్తిగా కలిపేసి ఒక 1 అవర్ వరకు నానబెట్టి ఉంచితే మధ్యాహ్నం మనం భోజనం చేసే టైంకి అది చాలా బాగా ఊరుతుంది. దాన్ని మనం అన్నంలో నంచుకోవచ్చు, కలుపుకోవచ్చు, చపాతీల్లోకి అన్నిటిలోకి చాలా రుచిగా ఉంటుంది. కమ్మటి పెరుగు ఉంటే మాత్రం అది చాలా కమ్మగా ఉంటుందండి తినడానికి. ఉత్తి నోటితో కూడా తినొచ్చు, అంత బాగుంటుంది ఇది. నా ఫేవరెట్ ఫుడ్ ఇది.